హలో అండి, welcome back to Kotha Ruchulu. ఈరోజు మన వీడియోలో చూపించబోయే రెసిపీ సన్నకారపూస. సన్నకారపూస అంటే అందరూ తినడానికి ఇష్టపడతారు. కానీ పెద్ద వయసు వాళ్ళు, అలాగే కొంతమందికి శనగపిండి తింటే పడదు కదా, అలాంటి వాళ్ళు ఈ సన్నకారపూసను తినడానికి భయపడతారు. అలాంటి వాళ్ళకు కూడా ఇలా సన్నకారపూస చేసి పెట్టండి, మంచి రుచిగా ఉంటుంది. అలాగే క్రిస్పీగా ఉండటంతో పాటు ఎన్ని తిన్నా కూడా ఈ కారపూస ఇట్టే అరిగిపోతుంది. ఈ కారపూసలో వేసిన కొన్నంటే కొన్ని ఇంగ్రీడియంట్స్ వల్ల ఈ కారపూస మంచి రుచిగా ఉంటుంది. అలాగే గ్యాస్ ప్రాబ్లం ఉన్న వాళ్ళు కూడా తేలిగ్గా అరిగిపోతుంది. ఇప్పుడైతే ఈ కారపూస ఎలా తయారు చేసుకోవాలో వీడియోలో చూసేయండి. కారపూస తయారు చేసుకోవడానికి పావు కేజీ శనగపిండి తీసుకుంటున్నాను. కప్పుల్లో చెప్పాలంటే 2 కప్పుల శనగపిండి. ఇందులోకి పావు కప్పు బియ్యపిండిని వేసుకోవాలి. ఇలా కొంచెమంత బియ్యపిండిని వేసుకుంటే కారపూస మంచి క్రిస్పీగా వస్తుంది. ఇందులోకి కొద్దిగా పసుపుని వేసుకోవాలి. ఇక్కడ పసుపు కేవలం కలర్ కోసం మాత్రమే వేస్తున్నాను. రుచికి సరిపడా ఉప్పు వేసుకుని ఒకసారి అంతా కలిసేలా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఈ కారపూస మంచి టేస్టీగా రావాలి అన్నా, అలాగే తేలిగ్గా అరగాలి అన్నా మిక్సీ జార్ తీసుకుని ఇందులోకి 2 టేబుల్ స్పూన్ల వరకు వామును వేసుకోవాలి. మీ కారానికి తగ్గట్టుగా ఇందులో పచ్చిమిర్చిని వేసుకోండి. నేనైతే ఇక్కడ 5 వరకు పచ్చిమిర్చి వేస్తున్నాను. మరీ ఎక్కువ కారంగా ఉన్నా బాగుండదు. ఇలా 5 వరకు వేసుకుంటే మనం తీసుకున్న 2 కప్పుల శనగపిండికి కారం అనేది కరెక్ట్గా సరిపోతుంది. అలాగే ఇందులోకి కొద్దిగా ఇలా అల్లం ముక్కలను వేసుకోవాలి. ఇందులో నీళ్లు వేయకుండా ముందు మిక్సీ పట్టుకోవాలి. ఇలా కోర్స్గా మిక్సీ పట్టుకున్న తర్వాత ఇందులోకి తగినన్ని నీళ్లను వేసుకుని మెత్తని పేస్ట్లా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మెత్తగా మిక్సీ పట్టుకున్న ఈ పేస్ట్లోకి కొద్దిగా నీళ్లను వేసుకుని స్ట్రైనర్లో వేసుకుని ఈ నీళ్ళని వడపోసుకోవాలి. మనం చేసుకునేది సన్నకారపూస కాబట్టి కొంచెం పల్పొన్న కారపూస అనేది కిందకి దిగదు జంతికల గొట్టంలోంచి. ఇలా మొత్తం పల్ప్ అంతా సెపరేట్ అయ్యేటట్టుగా వడపోసుకోవాలి. మనం శనగపిండిని కలుపుకునేటప్పుడు నీళ్లతో కలుపుకోక్కర్లేదు. ఎలా తీసుకున్న వాము అల్లం నీళ్లతో కలుపుకుంటే సరిపోతుంది. ఇలా వాము అల్లం నీళ్ళని తీసుకుని సన్నకారపూస పిండిలో కలుపుకోవడం వల్ల ఈ సన్నకారపూసకి మంచి టేస్ట్ వస్తుంది. అలాగే ఎన్ని తిన్నా కూడా ఇట్టే అరిగిపోతాయి ఇవి. పిండిని కలుపుకునేటప్పుడు మరీ గట్టిగా కలుపుకోకూడదు, అలా అని లూజ్గా కూడా కలుపుకోకూడదు. ఈ వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా కొద్దిగా బంక బంకలా ఉండాలి. ఇలా ఉంటే సరిపోతుంది. నెక్స్ట్ ఇప్పుడు జంతికల గొట్టం తీసుకుని ఇందులోకి ఇలా సన్నకారపూస ప్లేట్ వేసుకుని బిగించుకోవాలి. ఇలా బిగించుకున్న తర్వాత జంతికల గొట్టానికి కొద్దిగా ఆయిల్ అప్లై చేసుకుంటే మనం పిండుకునేటప్పుడు ఈజీగా పిండి అనేది బయటకు వచ్చేస్తుంది. కారపూసని పిండుకునేటప్పుడు ఇలా కొద్దిగా పిండిని వెలితిగా పెట్టుకుని పిండుకుంటే మనకి పిండి ఈజీగా బయటకు వచ్చేస్తుంది. ఫుల్గా పెట్టేస్తే పైనుంచి పిండి బయటకు వచ్చేస్తుంది. ఇప్పుడు ఆయిల్ కాగిందో లేదో ఒకసారి ఇలా చిన్న పిండి ముద్దను వేసుకుని చెక్ చేసుకోవాలి. ఇక్కడ ఆయిల్ అయితే ఇలా కాగిపోయింది.
ఇలా ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత కారపూసను పిండుకోవాలి. ఇలా పిండుకున్న తర్వాత స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని కాసేపు వేయించుకోవాలి. ఇక్కడ బబుల్స్ అనేవి కొద్ది కొద్దిగా ఇలా తక్కువగా అయిపోతాయి. ఇక్కడ మనకి ఒకవైపు వేగిపోయింది, రెండో వైపు కూడా తిరగవేసుకుని వేయించుకోవాలి. ఇలా రెండు వైపులా వేగిన తర్వాత ప్లేట్లోకి తీసేసుకోవడమే. ఇలాగే మిగతా వాటిని కూడా వేసుకుని వేయించుకోవాలి. సెకండ్ టైం కారపూసని పిండుకునేటప్పుడు ముందుగా కారపూసను తీసుకున్నాం కదా, ఇలా చిన్న చిన్నవి ఏమైనా మిగిలిపోతే వీటిని తీసేసుకుని పిండుకోవాలి. అలాగే వదిలేస్తే ఇవి మాడినట్టు అయిపోతాయి. వీటిని తీసేసుకుని కారపూసనైతే పిండుకోవాలి. ఇలాగే మొత్తం పిండంతా కారపూసలా పిండుకోవాలి. సింపుల్గా చేసుకున్న ఈ కారపూస చాలా చాలా బాగుంటుంది. తప్పకుండా అయితే ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని టేస్టీ ఇంట్రెస్టింగ్ కొత్త రెసిపీస్ కోసం కొత్తగా చూసే వాళ్ళైతే ఈ Kotha Ruchulu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా చేసుకున్న ఈ సన్న కారపూస చాలా చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే చాలా క్రిస్పీగా కూడా ఉంటుంది. ఎన్ని తిన్నా కూడా ఇట్టే అరిగిపోతాయి. Thanks for watching friends. Bye bye.